హాయ్, నా పేరు Rohit. Volga videos 17 million subscribers వచ్చారు. దానికి heartly congratulations. Please subscribe Volga videos.
అంతే కదా, చిరంజీవి గారిని చూస్తానికే కిలోమీటర్ దూరంలో, కిలోమీటర్ దూరంలో ఇలా ఇలా చూసేవాళ్ళు.
అంతే. అసలాయన ఆ! ఉండేవాళ్ళు. ముందట పాడడం
చిరంజీవి గారు ఎదురుగా ఉంటే నేను ప్రపంచాన్ని గెలిచానన్న ఆలోచనలో ఉండా.
హ్మ్.
చాలు, నాకు ఎటు అవకాశం ఇవ్వరు, నేను అయితే చిరంజీవి గారికి వినిపించాను, అరవింద్ గారు విన్నారు అనుకుని మోహన్ గారి నంబర్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
తీసుకున్న తర్వాత ఇక సరే అమ్మా వెళ్ళు, నేను ఉంటే చెప్తా అన్నారు. మళ్ళీ మోహన్ గారు నాగరాజు గారి దగ్గర సార్ ఒక అవకాశం సార్ అన్న.
హ్మ్.
అదే చెప్తామన్నారుగా, ఏమన్నా ఉంటే నాకే ఫోన్ చేస్తారు, నేను మీకు చేస్తాను అన్నాడు.
హ్మ్.
నా నంబర్ తీసుకున్నారు.
హ్మ్.
అప్పుడు ఎరిక్సన్ అని, సోనీ ఎరిక్సన్ ఇంత పొడుగు ఉండేది సెల్. ఆ సెల్ ఫోన్ కొనుక్కుంటానికి చాలా కష్టం, 2600 అప్పుడు.
ఓకే. ఓకే.
పెద్దది, ఇంత ఫోను.
ఓకే.
ఆ ఫోన్ ఒకటి, ఫోన్ పనిచేస్తుందా అన్నాడు. అంటే పనిచేస్తుంది సార్ అన్న.
హ్మ్.
నంబర్ తీసుకున్నారు.
హ్మ్.
ఇక వెళ్ళు, నేను ఏమన్నా ఉంటే చెప్తారులే అన్న.
హ్మ్.
తీసుకున్న ఒక 5-6 రోజులు మళ్ళీ నేను మా వైఫ్తో చెప్పాను, చిరంజీవి గారికి వినిపించాను. ఆయన ఏదో చెప్తూ ఉంటాడు లేక వెళ్ళినప్పుడల్లా అని, అంతే కదా లేడీస్ అన్నారు.
హ్మ్. అంతే. ఆ!
సరే నేను చాలామందికి చెప్పినా నమ్మల. ఒక 4 డేస్కి నా మొబైలు సేల్స్కి వెళ్ళాను.
హ్మ్.
మెట్లు దిగేటప్పుడు సెల్లు అంటే స్లిప్ అయింది కాలు, ఇట్లనే వరకు సెల్ కింద పడింది.
ఓకే. ఓహ్!
మళ్ళీ అది బాగు చేపిద్దామని చెప్పేస్తే, బాగు చేపియాలంటే వాడు దగ్గర దగ్గర 150 200 అడిగాడు. ఇక 200 రేపు చేపిద్దాంలే, రేపు రేపు అంటే 4 డేస్ దాకా బాగు చేపిలే.
హ్మ్.
అదే టైంలో ఫోన్ చేశాడు
హ్మ్.
మోహన్ నాగరాజు గారు అని చెప్పాను కదా, ఫోన్ పని చేస్తలా నాది.
ఓకే. హ్మ్.
ఇక ఆయన ఎవరు కొత్త కుర్రోడు వచ్చాడంట, మొన్న వచ్చాడు కదా వినిపించాడు, ఆయన ఫోన్ చేసామంటే ఫోన్ పని చేస్తలేదా అని చెప్పారంట.
అరే! ఓకే.
నిజంగానే పని చేస్తారు.
హ్మ్.
మళ్ళీ ఒకసారి ట్రై చేయండి, ఎక్కడో బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉంటాడు అంటే ఇబ్రాహీం నగరు, అడ్రస్ కూడా ఇచ్చారు అని చెప్పాడు అరవింద్ గారు. ఆ మేనేజర్ ఏంటి, ఒక మేనేజర్ ఉంటాడు, డ్రైవర్, కారు డ్రైవర్, మా బస్తీలోనే ఉంటాడు.
హ్మ్.
సార్ నేను ఉండేది Ibrahim Nagar Banjara Hills road number 10, ఏం పేరు సార్ ఆయన పేరు అంటే శ్రీనివాస్.
హ్మ్. హ్మ్.
కనుక్కో, ఏమన్నా ఉంటే అవకాశం ఇద్దాం, లేదంటే కొత్త ఇంకో రైటర్కి ఇచ్చేద్దాం, భువనచంద్ర గారికి బోస్ గారికి అని.
హ్మ్.
అతను పాపం ఒక దేవుడే ఆయన కూడా డ్రైవర్.
హ్మ్.
సీన్ అనేవాళ్ళు మొత్తం మా బస్సులో 8 మంది ఉండారు.
ఓకే.
ఏ సీన్ అని అడుగుతాడు పాపం ఆయన.
హ్మ్.
పాల సీన్ అని ఒక ఆయన, mechanic Seenu, ration shop dealer Seenu, ఇంకో గ్యాస్ సీను, గ్యాస్ బండలు అమ్ముతా ఆ సీను.
హ్మ్. హ్మ్.
నన్నేమో సీన్ అంటారు, ఎయిర్ ఫ్రెషనర్ చేస్తాను కదా సీను. అట్లా అడుక్కుంటూ అడుక్కుంటూ నా దగ్గర వరకు వచ్చాడు ఒక ఆయన, శంకర్ అని మా ఇంటి ఓనర్ కొడుకు.
హ్మ్. ఓకే.
ఇక్కడ సీన్ అని ఎవరు ఉండారంటే పాటలు రాస్తాడా అంటే, పాటలు రాస్తాడా శ్రీనివాస్ అంకుల్ అయితే మా ఇంట్లోనే ఉంటున్నారు, పాటలు రాస్తాడని నాకు తెలియదు
హ్మ్.
అంటే సరే సరేలే అని అతను వెళ్ళిపోయాడు.
ఓకే.
వెళ్ళిపోయే వరకు ఆ శంకర్ వచ్చి, అంకుల్ మీరు ఏమైనా పాటలు రాస్తారా, అరవింద్ గారికి ఎక్కడో వినిపించారంట గీతా ఆర్ట్స్లో అన్న. బాబు నేనే వినిపించింది, ఎవరు వచ్చారు అన్న. ఎవరు వచ్చి అడిగి వెళ్ళిపోతున్నాడు అంటే పరిగెత్తుకుంటూ వెళ్ళా.
ఓకే.
సార్ సార్ అంటే ఏంటంటే నేనే పాటలు మొన్న అరవింద్ గారికి వినిపించా అంటే, మొన్న మిమ్మల్ని కూడా నేను చూసాను, నేను పక్కనే ఉండాను, మీకోసం మొత్తం అరవింద్ గారు 5-6 రోజుల నుండి అడుగుతున్నారు, నీ నంబర్ పనిచేస్తలేదు, రావయ్యా బాబు వస్తే నా కారు ఉంది అక్కడికి వెళ్తున్నాను లొకేషన్కి, అరవింద్ గారు వస్తారు ఇప్పుడు రమ్మను.
హ్మ్.
ఎంపటే స్నానం అయిపోయింది, బట్టలు వేసుకుని ప్రేయర్ చేసుకుని వెళ్ళిపోయా.
హ్మ్.
ఇక ఫైల్ తీసుకుని ఇక వెళ్ళిపోయా.
హ్మ్.
వెళ్ళిపోతే ఇక్కడ ఆలీ గెస్ట్ హౌస్ అని ఉంది ఇక్కడ పెద్దమ్మ గుడి, అక్కడ షూటు గుమ్మాడి గుమ్మాడి పాట జరుగుతుంది చిన్న పాపది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళాను, కారులో వెళ్ళి దిగాను. దిగంగానే మోహన్ గారు, బాబు ఏంటి ఫోన్ పనిచేస్తలే సార్ అడుగుతున్నారు, మిమ్మల్ని పిలిపిమంటున్నాడు ఆయన, మీ ఫోన్ ఏం పని చేస్తలేని.
హ్మ్.
లేదు సార్ ఖరాబ్ అయింది అని చెప్పి. కూర్చో వస్తారు అరవింద్ గారు వస్తారు కూర్చో అని కూర్చున్నాం.
హ్మ్.
ప్రొడక్షన్ వాళ్ళు వచ్చి సార్ టిఫిన్ చేదురుకుంటాను అన్న. రేపు మార్నింగ్ వెళ్ళాం కదా, నాకు భయం వేస్తుంది, అంటే టిఫిన్ చేయొచ్చా లేదా, వాళ్ళు ఏమో అడుగుతున్నారు అంటే ప్రొడక్షన్లో అట్లా అలా ఉంటుందని నాకు అప్పుడు కొత్త కదా.
అదే. అదే. హ్మ్. అదే. అదే. అదే.
రండి సార్ అండి, ఇడ్లీ వడ అవి పెట్టారు, తిన్నాం.
హ్మ్.
టీయా కాఫీయా సార్ అంటాడు ఇంకొక ఆయన వచ్చి, ఏదో టీ ఇవ్వండి సార్, టీ తాగి అన్నీ ఇక మర్యాదలు అట్లా కూర్చోండి సార్ అంటాడు.
హ్మ్. <chuckles>
కూర్చున్నాం. ఈలోపు అరవింద్ గారు వచ్చారు.
హ్మ్.
వచ్చి దిగంగానే మోహన్ గారు వెళ్ళి నాగరాజు గారు, సార్ ఆయన వచ్చాడు శ్రీనివాస్ మొన్న పాటలు వినిపించిన ఆయన అంటే, రమ్మను ఫస్ట్ ఫ్లోర్కి రమ్మను అన్నాడు.
హ్మ్.
ఇక ఆయన వెళ్ళిపోయారు. రా రా నువ్వు రా అని చెప్పేసి నాగరాజు గారు నన్ను తీసుకెళ్ళారు.